జగనన్న గురించి bojjala sudheer reddy మాట్లాడిన మాటల వీడియోని ఒకసారి చూసేద్దాము. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోని చూసేసేయండి.
జగన్మోహన్ రెడ్డికి ఒకటే పని, శవరాజకీయాలు చేసే పని. అది తెలిసిందే. వాళ్ళ చిన్నాన్న దగ్గర నుంచి, తర్వాత కోడికత్తి సీని దగ్గర నుంచి, తర్వాత ఇంకోటి దగ్గర నుంచి తెలిసింది. ఇది ఒక వాళ్ళ issue లో, వాళ్ళ ఫ్యామిలీలో, వాళ్ళ పైన కింద పిఎల్కి వాళ్ళు గొడవ జరిగిన దాన్ని దయచేసి దీన్ని రప్చర్ చేసి పెద్దగా చేయొద్దని చెప్పి, పొలిటికల్ చేయొద్దు.
నాకు ఒక డౌట్ bojjala sudheer reddy గారు, మా జగనన్న మీద విసిరిన కోడికత్తి వాళ్ళ గురించి కానీ, అలాగే వివేకానంద రెడ్డి గారి హత్య గురించి కానీ మీ కూటమి గవర్నమెంట్ వచ్చి దాదాపుగా 17 నెలలు అవుతుంటే ఎందుకు బయట పెట్టలేదు? పోతే ఇంకొక విషయం bojjala sudheer reddy గారు, మీ బాబాయ్ గారైన హర్నాథ్ రెడ్డి గారు చనిపోవటానికి ఈ రోజు janasena తరపున శ్రీకాళహస్తి ఇన్ఛార్జిగా ఉన్న వినుత కోట గారి డ్రైవర్ని చంపేసినారన్న ఆరోపణలకి మీకు సంబంధం ఉందని తెలుగుదేశం కార్యకర్తల నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియా దాకా చర్చలు జరుగుతున్నాయి. మరి ఈరోజు ఈ ఎల్లో మీడియా చెప్పినట్టు ఒక మహిళకి సంబంధించిన పర్సనల్ వీడియోస్ తెప్పించుకునే దానికి ఆమెకి సంబంధించిన డ్రైవర్నే యూజ్ చేసుకొని తెప్పించుకొని తీరా అవసరం తీరిపోయినాక తను ఎక్కడ బయట పెడతారన్న ఉద్దేశంతో తనని చంపేశారని చెప్పుకుంటుంది కదా. మరి అదంతా నిజమా సుధీర్ రెడ్డి గారు? ఇప్పుడు అర్థమవుతుందా చైనా తప్పుకి చేసినారా లేదా అని ఒక డౌట్లో ఉండేదానికి ఎంత తేడా ఉంటుందో, ఎంత బాధ ఉంటుందో. ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డిని ఎన్నిసార్లు బ్లేమ్ చేసి మాట్లాడుంటారు మీరంతా. మా జగనన్నని క్వశ్చన్ చేసేటప్పుడు మీది మీరు చూసుకొని కడుక్కోండి. Thank you all. దీని గురించి ఒక లాంగ్ వీడియో చేసి కింద అయితే పిన్ చేస్తాను, వీలైతే మీరు కూడా చూసి దాంట్లో నేను చెప్పింది ఎంతవరకు వాస్తవమో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ అయితే కొట్టండి ప్లీజ్. Thank you.